T V forty nine న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా ఆత్మకూరు పట్టణంలోని స్థానిక ఎంపీడీఓ కార్యాలయంలో సోమవారం All Minority Employees Welfare Association నూతన కార్యవర్గం ఎన్నిక జరిగింది. All Minority Employees Welfare Association Andhra Pradesh రాష్ట్రంలో రెండు వేల ఎనిమిదవ సంవత్సరంలో ప్రభుత్వ రిజిస్ట్రేషన్ పొంది రాష్ట్ర సంఘాల్లో ప్రభుత్వంచే గుర్తింపు పొందింది. ఈ సందర్భంగా సభ్యులు మాట్లాడారు. ఈ All Minority Employees Welfare Association యొక్క ముఖ్య ఉద్దేశం మైనార్టీలైన ముస్లింలు, క్రిస్టియన్స్, సిక్కులు, జైనులు, బౌద్ధులు వారికి సంబంధించి ఎటువంటి సమస్యనైనా పరిష్కరించడంలో మరియు మైనార్టీల హక్కుల పరిరక్షణ, అభివృద్ధి ఫలాల్లో వారి వాటా సాధించేందుకు సామూహిక పోరాటాలు చేసే సంఘాలు వచ్చి ఎంతో కొంత చదువుకొని ప్రభుత్వ ఉద్యోగాలు చేసుకుంటున్న మైనార్టీలందరినీ ఏకతాటిపైకి తీసుకొని వారికి సంబంధించిన సమస్యల పరిష్కారం కోసం ప్రయత్నిస్తూ మైనార్టీల యొక్క అభివృద్ధికి పాటుపడుతున్న సంఘమే All Minority Employees Welfare Association అని అన్నారు. ఆల్ మేవా నూతన కార్యవర్గం గౌరవ అధ్యక్షుడిగా సయ్యద్ ఉమర్, అధ్యక్షుడిగా అబ్దుల్ అలం బాషా, జనరల్ సెక్రటరీగా మునవర్ బాషా, వర్కింగ్ ప్రెసిడెంట్గా నూర్ మొహమ్మద్, ఫైనాన్షియల్ సెక్రటరీగా మొహమ్మద్ గౌస్ ఎన్నికయ్యారు.
ఈరోజు సార్ చెప్పినట్టు పిఆర్టీయూ అనేది పెద్ద సంఘం, ఉపాధ్యాయ సంఘాలలో పెద్ద సంఘం. ఐదు మంది ఎమ్మెల్సీలలో నాలుగురు టీచర్ ఎమ్మెల్సీలు ఉన్నాం. అటువంటి సంఘంలో నంద్యాల జిల్లా ప్రధాన కార్యదర్శి అయినారు ఒక మైనార్టీ తరఫున మా తమ్ముడు అంటే అది నిజంగా మన ఆత్మకూరుకు, మన డివిజన్కు మనకు చాలా గ్రేట్, వెరీ గుడ్. తర్వాత ఈ అల్మేవా యొక్క ఎయిమ్స్ అండ్ ఆబ్జెక్టివ్స్, ఉద్దేశాల గురించి నబీ రసూల్ సార్ మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
अस्सलाम सर। अपने कुलहे की बड़े बुजुर्गों को मेरा अस्सलाम वालेकुम। इसका मैं Syed Nabi Rasool, maths school assistant और कुलकुंडा में काम करता हूँ, नेगेटिव प्लेस। करेक्ट बोलना का तो कन्वेंट टू my Telugu में बात करता हूँ। अच्छा, కరెక్ట్ చెప్పాలంటే ఇప్పుడు ఇంతమంది గ్యాదర్ అయినారు. ఒక టీచర్ల ఎగ్జాంపుల్, ఒక సమస్య వచ్చింది అనుకోండి, ఇంతమంది వస్తారా? ఎక్కడైనా పోదాం, ఎండిఓ దగ్గరనో, ఎంఈఓ దగ్గరనో, ఎమ్మెల్యే దగ్గర పోదాం అంటే ఇంతమంది వస్తారా? లేదు. ఒక అగ్రికల్చర్ ఆఫీసర్కు ఏదో ప్రాబ్లం వచ్చింది, వాళ్ళు ఉండే డిపార్ట్మెంట్ తక్కువ ఉంది. ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఏదో ప్రాబ్లం వచ్చింది, పదహైదు మంది ఉంటారు, పదహైదు మందిలో ఐదు మంది వస్తారు. ఇంతమంది ఇప్పుడు ఇంతమంది ఓన్లీ బేస్ ఆల్ మైనార్టీ అని ఉంది కాబట్టి వచ్చినారు. సో అది చేయడానికే అల్మేవా వచ్చింది. అది చెయ్యడానికే అల్మేవా వచ్చింది. మనకు గస్టెడ్ సంఘం ఉంది, గస్టెడ్ మాత్రం ఉంటారు. ఉమెన్ అసోసియేషన్ ఉంది, ఉమెన్స్ మాత్రమే ఉంటారు. టీచర్ అసోసియేషన్ ఉంది, టీచర్స్ మాత్రమే ఉంటారు. అగ్రికల్చర్, అన్నిటిలో మైనార్టీలు అందరినీ తీసి ఆ గస్టెడ్, నాన్ గస్టెడ్, మైన ఆల్ మైనార్టీలో గస్టెడ్ ప్రెసిడెంట్ ఉన్నారు సార్, ఇంజనీరింగ్ గస్టెడ్ ఎంప్లాయ్ ప్రెసిడెంట్ ఉన్నారు. అట్లా అందరినీ ఒక చోట తీర్చడానికి ఏర్పడిందే ఆల్ మైనార్టీ వెల్ఫేర్ అసోసియేషన్. ఇది ఫస్ట్ మన ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు దీనికి founder Syed Hussain sir, executive engineer, మన కర్నూలు డిస్ట్రిక్ట్ లో రిటైర్డ్ అయ్యారు. Syed Hussain sir founder. Divide అయిన తర్వాత ట్వంటీ ఎయిట్ లో మళ్ళీ ఏపీ అల్మేవాగా ఏర్పడింది.
మీరు ఎంఆర్ఓ సార్ కూడా వినింటారు పేరు. ఆ సారు సైదు హుసేన్ సార్ వల్ల వాళ్ళ మాటలు విని నేను కూడా పిఆర్టీ నుంచి ఇది ఎందుకు మేము కూడా చేసుకోకూడదు, మన వాళ్ళని మనమే డెవలప్మెంట్ అని ఎందుకు చెప్తున్నా అంటే ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. సమైక్యోద్యమం చేసినాం మేము, ఐడియా ఉందా? ఎందుకు చేసినాం? ఎంప్లాయీస్ ఎంప్లాయీస్ రాజకీయాలకు అతీతంగా బయటికి వచ్చి సమైక్యోద్యమం జరిపినాం. ఎందుకు జరిపినాం? మన ఉనికిని చాటుకోవడానికే, ఉద్యోగానికే. ఎందుకు జరిపినాం? రాష్ట్ర అభివృద్ధి తెలియని ప్రజలకు తెలియజేయడానికి ఉన్నత వర్గం నుంచి ఉన్న చదువుల మేధావులము మనం చెప్పకపోతే ఎవరు చెప్తాడు అనే ఉద్దేశంతో ఉద్యోగస్తులు ఫస్ట్ మొదటి చేసి ఈ డివైడ్ అయిన నష్టాలు ఎట్లా జరుగుతాయి, విద్యాపరంగా నష్టాలు ఎట్లా జరుగుతాయి, అభివృద్ధి పరంగా ఎట్లా జరుగుతాయి, అగ్రికల్చర్ పరంగా ఎట్లా జరుగుతాయి, ఆ ఉద్యమాలను ఎన్జిఓస్ కు టీచర్లు ప్రాణం పోసి తీసుకొని వచ్చారు. అలా చేయడానికి ఉద్యోగస్తులు ముందుకు వచ్చారు. ఇదే విధంగా నా జాతిని, నా వాళ్ళని కాపాడుకోవడానికి నేను ఉన్నత విద్యను, నేను ఉద్యోగం చేస్తున్నాను, ఫైనాన్షియల్గా సెటిల్ అయినాను, నా పిల్లలు సెటిల్ సెటిల్ కాని వాళ్ళ కోసం నేనేం చేయాలి?